నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ ఆసనం చూద్దాం. అదేంటంటే మేరు ప్రిస్థానాసనం. మేరు ప్రిస్థాసనం ఏంటంటే మన వెన్నుపూసకు సంబంధించి చాలా మంచిది. ఇంకొక ముఖ్యమైన ఉపయోగం ఏంటి అంటే పర్టికులర్గా ఎక్కువ పొట్ట ఉన్నవాళ్ళు ఎక్కడైనా స్టెప్స్ ఎక్కినా లేకపోతే నడుస్తున్నా కూడా ఆయాసం వస్తున్నట్టు, ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది. పొట్ట ఎక్కువ బరువు ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నడుము మీద కూడా ఎక్కువ భారం ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఏదైనా యోగాసనం చేయాలన్నా కూడా, వర్కౌట్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆయాసం రావడం, అన్ఈజీగా ఫీల్ అవ్వడం, సో అలాంటి ఇబ్బందులన్నీ వస్తూ ఉంటాయి. ఈరోజు మనం చేసే మేరు పృష్ఠాసనం ఏంటి అంటే పొట్ట మీద ఉన్న బరువు అనేది చక్కగా డిస్ట్రిబ్యూట్ అనేది అవుతుంది. దానివల్ల పొట్ట కొంతకాలానికి పొట్ట ఈజీ అవుతుంది. దానివల్ల ఏ పోజ్ అయినా వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు. అలాగే శరీరం యొక్క బరువు, పొట్ట యొక్క బరువు వల్ల వెన్నుపూస మీద విపరీతమైన ఒత్తిడి పడుతుంది. సో ఈ ఆసనం వల్ల ఆ ఒత్తిడి అనేది కంప్లీట్గా కంట్రోల్ అవుతుంది. వెన్నుపూస యొక్క కండరాలు చాలా యాక్టివ్ అవుతాయి, రిలాక్స్ అవుతాయి. సో ఇంత మంచి ఇంట్రెస్టింగ్ ఆసనం ఇప్పుడు మనం చూద్దాం. జనరల్గా పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు హెవీ వర్కౌట్స్ చేయాలి, లేకపోతే హెవీ యోగాసనాలు చేయాలి, ట్విస్ట్ చేయాలి, అప్పుడే పొట్ట తగ్గుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇలాంటి సింపుల్ పోసెస్తో స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. నిదానంగా ఎక్కువ వాళ్ళకి వాళ్ళు ఎక్కువ మోటివేట్ అవుతారు. అలాగే ఎక్కువ పోజెస్ చేయగలరు, ఎక్కువ వర్కౌట్ అనేది చేయగలరు. ఏ పోజ్ అయినా ఈజీగా చేయగలిగే కాన్ఫిడెన్స్ వస్తుంది. శరీరం కూడా చక్కగా ట్విస్ట్ అవుతుంది, స్ట్రెచ్ అవుతుంది. సో అలాంటి చేంజెస్ అన్నీ రావాలంటే ముందు ఇలాంటి చిన్న చిన్న పోజెస్తో స్టార్ట్ చేయాలి. ఈ పోజెస్ స్టార్ట్ చేసి ఇవి కంటిన్యూ చేస్తూ ఉంటే మనకి మనకి మోటివేషన్ అనేది చక్కగా వస్తూ ఉంటుంది, కాన్ఫిడెన్స్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకొకటి, ఏదైనా పోజెస్ కానీ వర్కౌట్ కానీ మనం ఎక్కువ చేయటం వల్ల ఏంటంటే మనకి శరీరంలో నొప్పులు అనేవి వస్తుంటాయి. ఆ నొప్పులు వచ్చినప్పుడు కూడా మనం స్టాప్ చేసేస్తాం. ఇంకా మళ్ళీ వర్కౌట్ అనేది మళ్ళీ చేయం, మళ్ళీ గ్యాప్ తీసుకుంటాం, లాంగ్ బ్రేక్ తీసుకుంటాం. సో అలా బ్రేక్ తీసుకోకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం ఇలాంటి చిన్న చిన్న యోగాసనాలతో, ఇలాంటి సింపుల్ అండ్ ఎఫెక్టివ్ యోగాసనాలతో స్టార్ట్ చేసాము అంటే మన వర్కౌట్ అనేది చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. ప్రతిరోజు మనకి మనమే మోటివేట్ అవ్వగలుగుతాం. చక్కగా మిస్ చేయకుండా మనం యోగాసనాలు చేయగలుగుతాం. ఎందుకంటే మన బాడీ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. మనం చక్కగా ట్విస్ట్ చేయగలుగుతాం మన స్టొమక్ని, మన బాడీని, అలాగే స్ట్రెచ్ చేయగలుగుతాం. సో ఇలాంటి చేంజెస్ అన్నీ రావాలి అంటే ఫస్ట్ ఇలాంటి ఆసనాలతో మనం స్టార్ట్ చేయాలి. ఈరోజు మనం చేయబోయే మేరు పృష్ఠాసనం చూద్దాం. ఇది నుంచొని చేసే ఆసనమే. ఫస్ట్ ఇలా ఈజీగా నుంచోవాలి. కాళ్ళు అనేది మన భుజాలకి సమాంతరంగా జస్ట్ ఇలా వైట్ చేయాలి. ఇది ఫస్ట్ స్టెప్. తర్వాత మన చేతి వేళ్ళు ఈ రకంగా.
మన చేతి వేళ్ళు ఈ రకంగా లాక్ చేసి మన భుజాల పైన పెట్టాలి. మన భుజాలు రెండు ఇలా సమాంతరంగా స్ట్రెచ్ చేయాలి. తల మెడ చక్కగా స్ట్రెచ్ చేయాలి. భుజాలు రెండు స్ట్రెచ్ అవుతాయి. భుజాల మధ్యలో వెనకాల పర్టికులర్గా భుజాల మధ్యలో ఉన్న స్పేస్ అప్పర్ బ్యాక్ అంటాం కదా, ఈ అప్పర్ బ్యాక్ అనేది ఇక్కడ నుంచి రిలాక్స్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ ఇలాగ నుంచోవాలి. చక్కగా శ్వాస తీసుకుంటూ వదులుతూ కంఫర్టబుల్గా నుంచోవాలి. ఇప్పుడు నిదానంగా ట్విస్ట్ చేయాలి. ఫస్ట్ రైట్ సైడ్ ట్విస్ట్ చేస్తున్నాం. ఇలా మన నడుము దగ్గర నుంచి కాళ్ళ వరకు అలాగే ఉండాలి, అస్సలు కదపద్దు. ఓన్లీ అప్పర్ బాడీ మాత్రమే ట్విస్ట్ చేస్తున్నాం. ఇలా ఇలా కుడివైపుకి చేతులు అలాగే ఉండాలి, తల అలాగే ఉండాలి. మనం అప్పర్ బాడీ మాత్రమే ట్విస్ట్ చేస్తున్నాం ఈ రకంగా. మళ్ళీ నిదానంగా వెనక్కి వచ్చేసేయాలి, రిలీజ్. ఇప్పుడు ఇదే మనం ఎడం వైపు ట్విస్ట్ చేద్దాం. కాళ్ళు ఈజీగా పెట్టి నించోవాలి. చేతులు ఇలా చేతులు ఇలా పెట్టడం వల్ల మన తల మెడ స్ట్రైట్గా ఉంటుంది. అలాగే చెస్ట్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఈజీగా breathe in and breathe out చేయాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ట్విస్ట్ చేస్తున్నాం. ఇలా లెఫ్ట్ సైడ్ ట్విస్ట్ చేస్తున్నాను. చేతులు అలాగే ఉంచాలి స్ట్రైట్గా. శ్వాస తీసుకోవటం వదలటం చక్కగా చేయాలి. మళ్ళీ అంతే నిదానంగా వెనక్కి వచ్చేసాలి. చేతులు రిలీజ్ చేయాలి. ఈ పోజ్ చేయటం వల్ల ఏంటంటే మన పొట్ట మీద ఏదైతే బరువు ఉంటుందో ఆ బరువు అనేది చక్కగా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. పొట్ట కొంతకాలం చేసేటప్పటికి పొట్ట చాలా ఈజీ అయిపోతుంది. సో మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. ఫస్ట్ స్ట్రైట్గా నుంచోవాలి. ఇప్పుడు మనం శ్వాసతో చేద్దాం. చేతిలో ఇలా తల మెడ చక్కగా స్ట్రైట్గా ఉంచాలి. చేతులు స్ట్రెచ్ చేయాలి. చేతులు జనరల్గా ఇలాగ చేస్తాం, ఇలా అసలు చేయకూడదు. స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలి. దానివల్ల వెన్నుపూస అనేది రిలాక్స్ అయిపోతుంది. ఇప్పుడు శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ ట్విస్ట్ చేయాలి. ఈ రకంగా ట్విస్ట్ చేయాలి. ఇప్పుడు కూడా మన చేతులు అలాగే ఉంచాలి, కిందకి వంచకూడదు. కాళ్ళు అలాగే ఉండాలి, కాళ్ళు తిప్పద్దు. మన అప్పర్ బాడీ నడుం వరకు మాత్రమే ట్విస్ట్ అవుతుంది. మళ్ళీ శ్వాస వదులుతూ ముందుకు రావాలి. Release, relax. ఇక్కడ కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు. శ్వాస తీసుకోవడం వదలటం చేసుకోవచ్చు. చేతుల మీద ఒత్తిడి పడుతుంది కాబట్టి జస్ట్ ఇలాగ ఒకసారి ఇలాగా వార్మప్ చేసుకోవాలి. వార్మప్ చేసుకొని మనం మళ్ళీ లెఫ్ట్ సైడ్ ట్విస్ట్ చేయొచ్చు. రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా నించోవాలి. ఈజీగా చేతులు ఇలా స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలి. చెస్ట్ ఓపెన్ చేయాలి. శ్వాస తీసుకోవాలి.
శ్వాస వదులుతూ ట్విస్ట్. ఇలా ట్విస్ట్ చేసినప్పుడు మన చేతులు కిందకు వచ్చేస్తే రాకుండా చూసుకోవాలి, స్ట్రైట్గా ఉండాలి. మళ్ళీ నిదానంగా శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదిలేసేయాలి. ఈజీ. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ట్విస్ట్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ట్విస్ట్ చేయాలి. అలాగే ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి, తర్వాత నిదానంగా శ్వాసతో ప్రాక్టీస్ చేయండి. మన పొట్ట మీద ఉన్న బరువు అనేది చక్కగా రీడిస్ట్రిబ్యూట్ అవుతుంది. దానివల్ల పొట్ట చాలా ఈజీ అవుతుంది. అలాగే నడుం మీద ఉన్న బరువు, నడుం మీద ఉన్న ఒత్తిడి, వెన్నుపూస మీద ఉన్న ఒత్తిడి చక్కగా రిలీజ్ అయిపోతుంది. కొంతకాలానికి పొట్ట చాలా ఈజీ అవుతుంది. ఏదైనా వాకింగ్ చేసుకున్న తర్వాత ఈ పోస్ట్ చేశారంటే కనుక చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ రిజల్ట్స్ అనేవి మీకు చాలా తొందరలోనే కనిపిస్తాయి. సో ప్రతిరోజు ఈ పోస్ట్ చేసుకోండి. ఇంకొకటి, ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అలాగే హెర్నియా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, స్టొమక్కి సంబంధించిన సర్జరీస్ అయిన వాళ్ళు, అలాగే బ్యాక్ బోన్కి సంబంధించి డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ పోస్ట్ చేయకూడదు. ఇలాంటి జాగ్రత్తలన్నీ పాటిస్తూ ఈ పోస్ట్ చేయండి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.